Karimnagar లో శాంతి భద్రతల బలోపేతానికి పోలీసులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. karimnagar police కమిషనరేట్ మేడ్చల్కు చెందిన 99వ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ బెటాలియన్తో కలిసి శుక్రవారం మతపరంగా సున్నితమైన ప్రాంతాల్లో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. పరేడ్ గ్రౌండ్స్ నుంచి ప్రారంభమైన ఈ కార్యక్రమం Karimnagar bus stand, one town police station, Rajiv Chowk, Gandhi road, Telangana Chowk సహా పలు ప్రాంతాల్లో కొనసాగింది. పోలీస్ మరియు స్పెషల్ యాక్షన్ టీం సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ గౌష్ ఆలం తెలిపారు. ప్రజల్లో భరోసా పెంపొందించడమే లక్ష్యంగా ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించినట్లు తెలిపారు. అలాగే సిబ్బందికి ప్రాంత పరిజ్ఞానం కల్పించడం, అత్యవసర పరిస్థితుల్లో స్పందనకు సిద్ధంగా ఉండడానికే మాక్ డ్రిల్స్ కూడా నిర్వహించినట్లు చెప్పారు. స్థానిక పెద్దలు, శాంతి కమిటీ సభ్యులతో సమావేశాలు నిర్వహించి శాంతి భద్రతలపై చర్చించారు. ఈ చర్యలన్నీ భద్రతపై పోలీసుల నిబద్ధతను చూపించే అంశాలని కమిషనర్ స్పష్టం చేశారు.
అప్కమింగ్ వీక్స్లో 2 వీక్స్లో ఫెస్టివల్స్ వస్తున్నాయి. మనకి మెయిన్ తెలంగాణకి మెయిన్ ఫెస్టివల్ గణేష్ చతుర్థి ప్లస్ గణేష్ నిమజ్జనం ఉంటాయి. ఇంకా ఒకటి ఈద్ మిలాదున్ నబీ కూడా నెక్స్ట్ 2 వీక్స్ వస్తున్నాయి. దీనికోసం to maintain law and order and to maintain peaceful environment for peaceful celebration of festivals ఈ ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. దీంట్లో karimnagar టౌన్లో ఉన్న important areas, bus stand circle, తర్వాత one town police circle, Kaman circle, Ganj area, tower circle, Rajiv Chowk, Gandhi Chowk, Mancherial చౌరస్తా, కోర్ట్ సర్కిల్, ఐబీ చౌక్, ఇక్కడ గీతా భవన్లో ఇది ఎండ్ అయింది. టోటల్ 6 కిలోమీటర్ ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది ఈరోజు. దీంట్లో more than 150 police personnel participate చేశారు. మేము ఫుల్ ప్రిపేర్డ్ ఉన్నాము మీ సేఫ్టీ కోసం, మీ సెక్యూరిటీ కోసం. ఫెస్టివల్ చేసినప్పుడు రిక్వెస్ట్ is precautions తీసుకోవాలి. స్పెషల్గా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఏమైనా ఉంటే ఈ పీస్ఫుల్ అట్మాస్ఫియర్ డిస్టర్బ్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తారు. సోషల్ మీడియాలో ఫేక్ news పెట్టడం, కాంట్రవర్షియల్ పోస్ట్ పెట్టడం, దీనివల్ల డిస్టర్బ్ అవుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రిక్వెస్ట్ ఏంటి అంటే ఈ type of fake messages, fake post circulate అయితే దీని మీద నమ్మకం చేయకండి.